హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే chikkudukaya బంగాళదుంప కూర అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికోసం చిక్కుడుకాయలు అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ప్యాన్లో వేసుకుని చిక్కుడుకాయలు మునిగేంత వరకు వాటర్ అయితే వేసుకుని వీటిని ఉడకబెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుని వాటర్ నుండి సెపరేట్ చేసేయాలండి చిక్కుడుకాయల్ని. ఇలా ప్లేట్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకుని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. వేసుకుని ఇందులో అవి కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. వేసుకుని కొద్దిగా పసుపు అయితే వేసుకుని మొత్తం ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక బంగాళదుంప అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ విధంగా బంగాళదుంప వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలండి మెత్తగా అయ్యేంత వరకు. ఈ విధంగా బాగా మగ్గిపోవాలండి. మనం కట్ చేస్తే కట్ అవ్వాలి. మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా అయితే వేసుకోవాలి. టమాటా వేసుకుని ఒక 2 నిమిషాలు కలుపుకొని మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలు అయితే ఇందులో వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుని మూత పెట్టుకుని మరొక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత ఇందులో ఇప్పుడే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని వాటర్ అయితే వేసుకోవాలండి. చిక్కుడుకాయలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టుకుని సిమ్లో వాటర్ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. మొత్తం ఒకసారి కలుపుకొని 20 మినిట్స్ ఉడికించుకోవాలండి మూత పెట్టుకుని. 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు 1 స్పూన్ లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ రైస్లో, చపాతీలో చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని మరొకసారి కలుపుకొని 6 నుంచి 7 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి దగ్గరగా అయ్యేంత వరకు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి చిక్కుడుకాయ బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి, షేర్ చేసి.